ఇక హైదరాబాద్లోని GHMC office దగ్గర మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ ఉన్నారు. లక్ష్మీకాంత్, నిన్న సరిగ్గా ఇదే టైంకి ఒక 50-50 చూసాం మనం. కొందరేమో చాలా ముందే వచ్చేసారు, కొందరేమో ఆ టైంకి కూడా రాలేదు. మరి ఇవాళ ఏమైనా పరిస్థితిలో మార్పు వచ్చిందా?
పెద్దగా మార్పు వచ్చిందని ఏం చెప్పలేము. ప్రస్తుతం అయితే నేను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయం పట్టణ ప్రణాళిక విభాగంలో ఉన్నాం. ఒక్కసారి పట్టణ ప్రణాళిక విభాగంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఉద్యోగులు ఎంతమంది అటెండ్ అయినారు అనే పరిస్థితిని ఒక్కసారి ప్రయత్నించే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్ళి ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు 26,000 నుంచి 28,000 మంది ఉద్యోగులు, అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్, అదేవిధంగా contract basis employees, outsourcing employees, వీళ్ళందరూ కూడా ఉంటారు. ప్రస్తుతం ఇది చూడొచ్చు. ఈ సెక్షన్ వచ్చేసి ఇది CCP, chief city planner office. దీంట్లో ఇంకా ఉన్నతాధికారి ఇంకా రాలేదు. బట్ అయితే వీళ్ళు ఫీల్డ్ విజిట్లో ఉంటారు. ఫీల్డ్ విజిట్ ఉన్న సిబ్బంది ఒక 10% అనుకుంటే దాదాపు ఇక్కడ 90% ఫిలప్ అయిపోవాలి. ఈ చైర్స్ అన్ని కూడా మనం ఒకసారి చూడొచ్చు. పట్టణ ప్రణాళిక విభాగం చాలా కీలకమైన విభాగం. హైదరాబాద్ మహానగరంలో ఏ ఒక్కరు ఇల్లు కట్టుకోవాలన్నా లేదా అపార్ట్మెంట్ కట్టుకోవాలన్నా కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించుకోవాలన్నా ఇక్కడ నుంచే పర్మిషన్లు ఇస్తారు. అయితే ఈ పర్మిషన్లు ఇచ్చిన వెంటనే వాటిని ఆ ఫైల్స్ని మూవ్ చేయడానికి ఇక్కడ సిబ్బంది ఉండి వీటన్నిటిని కూడా రెక్టిఫై చేసి నెల రోజుల లోపల కావాల్సిన పనిని వారం రోజుల్లో కంప్లీట్ చేయాలి. అయితే ఈ సిబ్బంది ఇన్ టైంలో అందరు 100% హాజరు కాకపోవడంతో ఫైల్స్ మూమెంట్ అనేది లేట్ అవుతుంది. ఒక వారం లోపల చేసి ఇవ్వాల్సిన పనిని దాదాపు నెల రోజులు పట్టే అవకాశం ఉంది. పట్టణ ప్రణాళిక విభాగానికి ప్రధాన ఆరోపణలు కూడా ఉన్నాయి. పైసలు ఇస్తే తప్ప ఇక్కడ ఫైల్స్ కదలవనే ప్రధాన ఆరోపణలు అయితే గట్టిగా వినిపిస్తాయి. ప్రతిసారి కౌన్సిల్ సమావేశంలో పెద్ద ఎత్తున రగడలు జరుగుతుంటాయి. కార్పొరేటర్ల మధ్య, ఇక్కడ మేయర్ మధ్య అందరు ఒక పెద్ద వివాదం జరుగుతుంటుంది. ఆ ప్రధాన సమస్యలో పట్టణ ప్రణాళిక విభాగం గురించి కూడా టాపిక్ నడుస్తుంటుంది. మనం ఇటీవల కూడా చూడొచ్చు, ఈ పట్టణ ప్రణాళిక విభాగంలో కొన్ని చైర్స్ ఇంకా ఖాళీ ఉన్నాయి. దాదాపు 10 నుంచి 5 గంటల వరకు ఆఫీస్ టైం, కానీ ఇక్కడ 10:30 అని అందరూ స్టాఫ్ చెప్పుకుంటారు, మాకు 10:30 టైం వరకు రావచ్చని. కానీ ఇక్కడ TV9 fact check ఇవ్వడం వల్ల కొంత కదలిక స్పందన కనిపిస్తుంది. ఎంప్లాయీస్ కొంతమంది అయితే హాజరయ్యారు ఇన్ టైంలో, కానీ ఇంకా చైర్స్ ఖాళీగానే ఉన్నాయి. ఇన్ టైంలో డ్యూటీకి రావాలంటే వాళ్ళు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి చూడవచ్చు. గవర్నమెంట్ ఆఫీసులో ఇన్ టైంలో రావడానికి ప్రజల సొమ్ము ప్రత్యక్షంగా హైదరాబాద్ నగరవాసులకు సంబంధం ఉండే ఈ సెక్షన్ ఇది. దీనికి సంబంధించి ఒక్కసారి మనం చూసుకుంటే ఇది మొత్తం హైదరాబాద్ హైదరాబాద్ నగరపాలక సంస్థలో 24 మంది ఎమ్మెల్యేలు, 5 మంది ఎంపీలు, దాదాపు 64 మంది ఎక్స్ అఫీషియో మెంబర్స్, వీళ్ళంతా కూడా ప్రాతినిధ్యం వహించే మున్సిపల్ కార్పొరేషన్లో ఇన్ టైంలో మాత్రం రావటం లేదనేది స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే రైట్
కేవలం ఒక 10% మాత్రం ఎంప్లాయీస్ మాత్రమే ఇక్కడ కనిపిస్తున్నారు.
రైట్ లక్ష్మీకాంత్, అది రోజు మారింది, బట్ పరిస్థితి మాత్రం మారలేదు.
కరీంనగర్.